గణతంత్ర దినోత్సవ వేడుకలను శుక్రవారం ఖనిలో వివిధ పక్షాలు ఘనంగా నిర్వహించుకున్నారు. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకలకు కమిషనర్ నాగేశ్వర్ ముఖ్య అతిథిగా హాజరై త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి రిపబ్లిక్ డే విశిష్టతను వివరించారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा।
నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక రీగల్ షూమార్ట్ వద్ద జరిగిన వేడుకలకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరు కాగా కార్పొరేషన్ ఏరియా పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం బొంతల రాజేష్ మాట్లాడుతూ పార్టీ సీనియర్ నాయకులు కాల్వలింగస్వామి మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ ప్రాధాన్యతను వివరించారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे।
మా ప్రియతమ నాయకుడు మా ఎమ్మెల్యే గారు క్యాంప్ ఆఫీసులో జెండా ఆవిష్కరణ చేయడం చేయడం జరిగింది. ఈరోజు పార్టీ పార్టీ యొక్క జెండా మరి అన్న ఎమ్మెల్యే ఆదేశాల మేరకు మరి ఈరోజు జెండా కార్యక్రమం చేయడం జరిగింది. మరి అందరూ కూడా ఈ యొక్క ఉత్సవాలు ప్రతి ఒక్కరూ చేసుకోవాలని చెప్పి మరి దేశం కోసం పాటుపడిన వ్యక్తులు మనం జ్ఞాపక జ్ఞాపకం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను.
రిపబ్లిక్ డే సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జెండా కార్యక్రమం జరిగింది. మరి దీనిలో గౌరవ మా ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ అన్న గారు, మరి కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘ నాయకులందరూ పాల్గొన్నారు. దేశం గురించి ఎందరో మహానుభావులు త్యాగఫలం, మరి దాన్ని అనుసరించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు తప్పకుండా మేము వాళ్ళ అడుగుజాడలో దేశ స్వతంత్రం ఇచ్చిన వ్యక్తులు కానీ దేశం గురించి పాటుపడిన వ్యక్తుల అడుగుజాడలో తప్పకుండా నడుస్తామని.
అదేవిధంగా స్థానిక గాంధీనగర్లోని టీడీపీ కార్యాలయంలో పార్టీ అధ్యక్షులు కోటగిరి పాపయ్య ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు దేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దపల్లి సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై మువ్వన్నెల జెండాను ఎగరవేశారు.
తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
పంతొమ్మిది వందల నలభై ఏడులో రాజ్యాంగం వచ్చిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత మనం రాజ్యాంగాన్ని ఆవిష్కరించుకున్న దినం ఈరోజు గణతంత్ర దినం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని ఈ రోజు నుంచి అమలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా భారతదేశ ప్రజలందరూ కూడా ఇలా సుఖ సంతోషాలతో పండుగ జరుపుకుంటూ ఉన్నారు. ఏదైతే బా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ద్వారా ఇలా భారతదేశంలో ఎందరో కూడా ఇలా ఆయన రచించినటువంటి ఫలాలు పొందుతూ ఉన్నారు. ఎమ్మెల్యేలు అయితేనే, ఎంపీలు అయితేనేమి, రాష్ట్రపతులుగా కూడా అతను రాసిన రిజర్వేషన్లో ఇలా రాష్ట్రపతులై దేశానికి ఎంతో సేవ చేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఆ అట్టి రాజ్యాంగాన్ని అనుసరించిన బాబే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తించుకుంటూ, గణతంత్ర దినోత్సవాన్ని గుర్తించుకుంటూ రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ఇంకా స్వతంత్ర ఈ రాజ్యాంగ ఫలాలు కూడా ఇంకా కూడా కింది స్థాయి వరకు కూడా అవి అందాలని చెప్పేసి కోరుకుంటూ.
భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో స్థానిక భాస్కర భవన్లో గణతంత్ర దినోత్సవ వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజ్ ముఖ్య అతిథిగా హాజరై త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు.
స్వతంత్ర భారత్.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा।
మార్చాలనే ఉద్దేశంతో బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. మరి ఆ రాజ్యాంగం ఏదైతే ఉన్నదో భారతదేశంలో ఉన్న ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్రాలు ఊపిరి పీల్చుకోవడానికి ఆ యొక్క రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. మరి ఆ రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన ఆమోదం తెలిపినందున అప్పటి నుండి కూడా మనము సర్వసత్తాక గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. మరి గతంలో పాలకులు అనేక రకాలుగా ప్రజలను హింసలకు గురి చేసిన ధర్మిల మరి ఈనాడు కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ఏదైతే ఉందో మరి అదే విధంగా కొనసాగించే ప్రయత్నాలు ప్రారంభించింది. రాజ్యాంగాన్ని తుంగలో దొక్కే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నది. మరి గతంలో మన రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా రాజ్యాంగాన్ని మార్చాలని డిమాండ్తోని అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ మరి ఆ ప్రభుత్వాన్నే ఈ ప్రజలు మార్చడం జరిగింది.
అదేవిధంగా స్థానిక చౌరస్తా ఆటో యూనియన్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు యూనియన్ గౌరవ అధ్యక్షులు గోపు ఐలయ్య యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे।
కంటే స్వాతంత్ర దినోత్సవ పండుగము ప్రతి ఒక్కరూ కులానికి మతానికి అతీతంగా జరుపుకున్నదే ఈ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు, పండుగలు. మరి అందులో భాగంగానే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో మరి ఆటో కార్మికులు మరి ఎంతో నిజాయితీపరంగా ఎంతో మందిని ఈ ప్రాంత ప్రజలను వాళ్ళ యొక్క వాహనాల ద్వారా గమ్యస్థానానికి చేస్తున్న ఒక నిజాయితీని చాటి చెప్పుకున్న ఆటో కార్మిక సోదరులు మరి ఈ ప్రాంతంలో మరి మొన్న మొన్నటి మొన్న కొత్త ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చినాక మరి ఫ్రీ బస్సు పెట్టడంతో చాలామంది ఆటో కార్మికులు కొంత ఆర్థికంగా కానీ మరి ఆ జీవనోపాధికి చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఎందుకంటే ఈ ఈ భారతదేశంలో మరి స్వాతంత్రంలో ఈ భారతదేశ అభ్యున్నతికి పాటుపడుతున్న ఈ భారతదేశంలో భారత పౌరుడిగా మరి జన్మించిన ఆటో కార్మిక సోదరులు మరి పాటుపడుతున్నారు. వాళ్ళ శ్రమ గుర్తించి, వాళ్ళ యొక్క జీవనోపాధి గుర్తించి, వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమతను గుర్తించి ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళను ఆర్థికంగా మరి నెలకు ఒక పదివేలు ఆ ఆర్థిక సాయం చేసి ఆటో కార్మిక సోదరులను వాళ్ళను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని.
స్థానిక టీబీజీకేఎస్ కార్యాలయంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకలకు యూనియన్ నాయకులు నూనె కుమరయ్య ముఖ్య అతిథిగా హాజరై మువ్వన్నెల జెండాను ఎగురవేశారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब Sindh Gujarat Maratha Dravid Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा।
కార్మిక సోదరులకు, వ్యాపార వర్గాలకు, రామగుండం నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ గణతంత్రము డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం స్వతంత్రం వచ్చిన తర్వాత సర్వసత్తక సన్నాహక భారత ప్రజాస్వామ్య వ్యవస్థ ఏర్పడ్డది. దీని ద్వారా భారతదేశంలో ప్రజలకు ఏమేమి హక్కులు కల్పించబడ్డాయి, ఏ విధంగా మన దేశం ముందుకు పోవాలని, ఏ విధంగా అగ్రభారం తీసుకోవాలని ఆ రోజు మనం లిఖించబడ్డది. కాబట్టి ఈ గణతంత్ర దినోత్సవాన్ని అందరూ కూడా సుఖశాంతులతో సంతోషాలతో జరుపుకోవాలని కోరుతూ, అలాగే సింగరేణి కార్మిక వర్గం ఈరోజు చాలా ఎన్నికలలో గెలిచిన తర్వాత, ఏఐటీసీ గెలిచిన తర్వాత ఇంతవరకు కూడా కమిటీలు ఏర్పాటు చేయలేదు. సంఘము గెలిచిందనే పేరుగా తప్ప ఇంతవరకు కూడా ఒక కార్మిక సమస్యను కూడా పరిష్కారం చేయలేదు. ఏదేమైనా కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో అనేక హక్కులు సాధించి ఏదైతే ప్రధానమైన హక్కు ఏదైందో జీవించే హక్కు, కార్మికుని నిత్యం పోరాడే హక్కు, డిపెండ్ హక్కు రివాల్యూషన్ ద్వారా తీసుకొచ్చి పెట్టాం. కాబట్టి ఈ హక్కును కేవలం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘమే తీసుకొచ్చిందని తెలియజేస్తూ.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक।